హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసి శారీ కలర్ వచ్చేసి రెడ్ చిల్లీ కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. పళ్ళు వచ్చేసి మనకి ఇదేనండి, గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ పళ్ళు పైన సిల్వర్ వీవింగ్ అండి, లీవ్స్ వచ్చేసినాయి డిజైన్. శారీ మొత్తం కూడా చక్కగా మనకి సిల్వర్ వీవింగ్ బూటీస్ అయితే వచ్చేసినాయి. బార్డర్ వచ్చేసి మనకి టెన్ ఇంచ్ బార్డర్ అండి. మిడిల్ పార్ట్లో పైన వచ్చేసి మనకి కడి బార్డరు, ఇంకా కడ్డీ బార్డర్ రెండింటికి మధ్యలో అయితే మనకి క్రీపర్స్ అయితే సన్న క్రీపర్స్ లైన్స్ అయితే ఎడ్జ్లో కానీ పైనుంచి మనకి సెకండ్ లైన్లో కూడా క్రీపర్ లైన్ అనేది రన్ అవుతుంది. బ్లూ అండ్ బేబీ పింక్ అండి ఈ లైన్లో వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మనకి ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్లో అయితే రన్ అవుతుందండి. శారీ వచ్చేసి రెడ్ చిల్లీ కలర్ అనమాట. మనకి పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్, బార్డర్ కూడా గ్రీన్ కలర్ వచ్చేసిందండి. మనకి బ్లౌజ్ కూడా గ్రీనే వస్తుంది కదా. ఇంకా ఇప్పుడు బ్లౌజ్ అయితే చూపిస్తాను. శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సింపుల్ బడ్జెట్లో హెవీ లుక్ వస్తుందండి ఈ శారీ మాత్రం. క్లాత్ వచ్చేసి కొంచెం సాటిన్ టైప్లో ఉంటుందండి. బ్లౌజ్ అండి చాలా అంటే చాలా ఇబ్బంది. శారీలోని బ్లౌజ్కే వర్క్ వేసామండి. చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టింది బ్లౌజ్ నన్ను. చిన్న మిస్టేక్ కూడా జరిగింది, అదేంటో చూపిస్తాను. ఈ శారీ వచ్చేసి మనకి, ఈ శారీస్ కాదండి, త్రీ శారీస్ వచ్చేసి మనకి కాకినాడ నుంచి మన సబ్స్క్రైబరు, ఈ ఊరు అక్కేనండి, కాకినాడ వాళ్ళ అత్తగారు ఊరు అనమాట. కాకినాడ నుంచి అయితే ఈ శారీస్ మన కోసం తీసుకొచ్చారండి వర్క్ వేయమని చెప్పేసి. నాకు చాలా హ్యాపీగా ఉందండి. కాకినాడలో వర్కులు వేయరా అని అనుకోవచ్చు మీరు, కానీ మన ఫినిషింగ్ చూసి మన మీద అభిమానంతో మన దగ్గర వర్క్లు అయితే వేయించుకున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. Thank you so much అక్క, నన్ను నమ్మి నా దగ్గరికి తీసుకొచ్చావు వర్కులు వేయించుకోవడానికి. హ్యాపీగా ఉంది. ఇలాంటి వర్కులు నా దగ్గర ఇంకా మీరు వేయించుకోవాలి. మీరు నాపై పెట్టిన నమ్మకాన్ని నేను పోగొట్టుకోకుండా మీకు వర్కులు మంచి మంచిగా వేసేస్తాను. ఇంకా వేరే వర్క్ కూడా చూసేద్దాం, శారీలోని వర్క్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి చాలాసార్లు కట్ వర్క్ వేసానండి. ఈ వర్క్ వచ్చేసి ఫోర్ టైమ్స్ ఏమో వేసాను అనమాట నేను వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత. నేను వాడే మిషన్ వచ్చేసి ఉషా ఫైవ్ ఫిఫ్టీ అండి. ప్రతి వీడియోలో కూడా చెప్తాను, ప్రతి వర్క్ వేసే టైంలో. మన దగ్గర ట్వెల్వ్ నీడిల్ మిషన్ కూడా ఉందన్నమాట. దానిపైన కూడా వర్క్ వేస్తానండి మీకు కావాలంటే, ఎందుకంటే అది న్యూగా తీసుకొచ్చాము. చూడండి బ్యాక్ మొత్తం కూడా చక్కగా ఈ డిజైన్కి అయితే అసలు నిజానికి బూటీస్ ఇవ్వరండి. నేను వేరే డిజైన్లోని బూటీస్ అయితే తీసుకొని బ్యాక్ అయితే ఇచ్చేసాను అనమాట. దీంట్లో ఫుల్ హ్యాండ్ కూడా ఉండదండి, షార్ట్ హ్యాండ్ మాత్రమే ఉంటుంది. అయినా కస్టమర్ వచ్చేసి మనల్ని షార్ట్ హ్యాండే సెలెక్ట్ చేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది శారీలోని బ్లౌజ్ అండ్ శాటిన్ కన్నా కూడా బాగా జారుతుంది అనమాట. ఫ్రేమ్కి సెట్ చేస్తే అలా ఉండిద్ది కదా, ఈ క్లాత్ అనేది బాగా జారటం వల్ల కొంచెం చూడండి లూజ్ అనేది లాక్కుందనమాట. లూజ్ అనేది లాక్కొని ఫ్లవర్ దగ్గర చూడండి కొంచెం స్టిచ్చింగ్లో అయిపోతుందండి. అండ్ ఇటు వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది అనమాట, అంతగా కూడా కనిపించదండి. ఇటు వచ్చేసి మనకి ఫ్లవర్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇటు వచ్చేసరికి నీట్గానే ఉంది ఫ్లవర్, కానీ కొంచెం దగ్గరికి లాక్కున్నట్టుగా ఇక్కడ చూడండి తెలుస్తుంది. అలా జరిగింది అనమాట క్లాత్లోని మిస్టేక్ అనేది ఇది. ఎక్కువ టైమ్స్ కూడా నన్ను థ్రెడ్ కట్ అవ్వటం అలా ఇబ్బంది పెట్టింది ఈ వర్క్ వేసే టైంలో. ఫ్రంట్ కూడా చూపిస్తాను చూడండి.
ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. హ్యాండ్స్ చూద్దామండి ఇప్పుడు. బార్డర్ని అస్సలు మిస్ చేయకుండా నేను చక్కగా వర్క్ అయితే వేసేసానండి. కట్ వర్క్, షార్ట్ హ్యాండ్స్ కదా. బిగ్ బార్డర్ శారీస్కి ఏంటంటే బార్డర్ లేకపోతే అంత లుక్ రాదండి, అందుకని చెప్పేసి బార్డర్ని వేస్ట్ చేయకుండా బార్డర్ పైన వర్క్ వేసానండి. ఇక్కడ వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ వచ్చింది చూసారు కదండి ఇక్కడ, అక్కడేమో కట్ వర్క్ ఇచ్చేసాను. ఈ కట్ వర్క్ వచ్చేసరికి, ఈ కడ్డీ బార్డర్ వచ్చేసరికి మనకి వర్క్ వస్తుంది, మధ్యలో లైన్ అనేది మనకి కనిపించదు అనమాట, వర్కే కనిపిస్తుంది చూడండి. ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్ అండి. రెడ్ కలర్ అండ్ బ్లూ ఉంది కదండి క్రీపర్ లైన్లో, ఆ బ్లూ తీసుకున్నాను. అదే క్రీపర్ లైన్లో మనకి పెసరపచ్చ కూడా ఉందన్నమాట, ఆ కలర్ కూడా తీసుకున్నాను. Silver and red colour, red colour ఏం శారీ, సిల్వర్ ఏమో జెరీ వీవింగ్ కదండి, అలా తీసుకొని వర్క్ అనేది ఫినిష్ చేశాను. ఇలాంటి మంచి మంచి వర్కులు మీకు కూడా కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తానండి, ఖచ్చితంగా వాట్సాప్ చేసి హాయ్ చెప్పారంటే డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాము. మన దగ్గర రీజనబుల్ ప్రైస్లే ఉంటాయండి. ఇలాంటి మంచి మంచి వర్కులు మీరు చూడాలనుకున్న మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సెకండ్ శారీ కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసి ఫస్ట్ వన్, సెకండ్ శారీ ఉంది. థర్డ్ వన్కి అయితే బ్లౌజ్ పీస్ అందలేదు, అక్క వాళ్ళు వెళ్ళే టైం వచ్చిందనమాట. ఇంకా అందువల్ల ఇంకా ఆ వర్క్ అయితే వేయలేదండి. వర్క్ వేసి నేను కొరియర్ చేయటం ఏదో ఒకటి చూస్తానమాట. ఇది వచ్చేసి సెకండ్ వన్ అండి. ఈ శారీ అయితే మంచి పట్టు శారీ అనమాట. ఇది చూపిస్తాను చూడండి. శారీ అయితే మంచి పట్టు శారీ అండి. చూడండి, ట్వెల్వ్ ఇంచ్ బార్డర్ వచ్చేసింది. ట్వెల్వ్ కానీ ఫోర్టీన్ ఇంచ్ బార్డర్ అండి, ఇది ట్వెల్వ్ ఇంచ్ కూడా కాదు. పైన మనకి కడ్డీ బార్డర్, ఇక్కడ వచ్చేసి మ్యాంగో బుటీస్లా ఉన్నాయి. ఇక్కడ కడ్డీ బార్డర్ వచ్చేసింది. ఎడ్జ్లో వచ్చేసి మనకి రుద్రాక్ష బుట్టి లాగా వచ్చింది అనమాట. ఎడ్జ్ వచ్చేసి పింక్ అనమాట. శారీ మొత్తం పర్పుల్, పర్పుల్ పైన సిల్వర్ వీవింగ్ అనమాట. కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాను ఎందుకంటే ఈ శారీస్ అయితే కస్టమర్కి ఆకకైతే ఇచ్చేసేయాలండి. వాళ్ళకి కాకినాడ అయితే బయలుదేరారు. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అనమాట. అందుకని ఇలా చూపిస్తున్నాను. ప్రతిసారి ఇలా వేసి చూపించేదాన్ని, కానీ ఈ అక్క శారీస్ అయితే నేను అలా వేసి చూపించాలనుకో. ఈ అందమైన శారీకి నేను వర్క్ ఎలా వేసాను అనేది కూడా ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను మీతో. ఇంతకుముందు పర్పుల్ కలర్ శారీ చూపించాను కదండి, దానిలోని బ్లౌజే అనమాట. పింక్ కలర్ వచ్చింది కదా, ఆ పట్టు తీసుకొని అయితే వేసాము. జాస్మిన్ పట్టు కానీ ఆ పట్టు కానీ ఏది అందుబాటులో ఉంటే అది తీసుకుంటామండి. అంటే శారీకి కరెక్ట్గా ఏది మ్యాచ్ అయిందంటే అదే తీసుకుంటాం అనమాట. జాస్మిన్ పట్టే తీసుకోవాలని లేదు, ఆ పట్టే తీసుకొని వేయాలని ఏం లేదండి. ఏది అందుబాటులో ఉంటే అది తీసుకొని వేస్తామన్నమాట. వర్క్ ఫినిషింగ్ చూడండి, అసలు ఫ్రంట్ కెమెరా అవటం వల్ల అంత మంచి లుక్ రావట్లేదండి. కానీ అసలు ఈ వర్క్ ఉంటుందండి, మగ్గం వర్క్ని పక్కన పెట్టేసిద్ది అనమాట. అంత హైలైట్గా ఉంటుందండి వర్క్. ఎంతమందికి వేసానంటే ఈ వర్క్ నేను మిషన్ నేర్చుకున్న తర్వాత చాలా మందికి ఈ వర్క్ అయితే వేసానమాట. ఈ వర్క్ గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. ఒకసారి ఈ వర్క్ అయితే ఖచ్చితంగా మీకు దగ్గరగా చూపిస్తాను. వీడియో ఎండింగ్లో అయితే ఖచ్చితంగా చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ మొత్తం కూడా నేను బూటీస్ ఇచ్చి ఇలాగా పైన ఒక కుందన్ కింద ఒక కుందన్ అయితే అంటించానండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అనమాట.
ఇప్పుడు ఫ్రంట్ హ్యాండ్స్ కూడా చూద్దాం. కొంచెం ఫాస్ట్గా తీస్తున్నాను, ఏమనుకోకండి. వీడియోలో అక్కకైతే ఈ బ్లౌజులు ఇచ్చేయాలండి, అదే టైం అయిపోతుంది అనమాట, అందుకని చెప్పేసి. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి, చాలా క్యూట్గా ఉంటుందండి. ఈ వర్క్ కలర్ కాంబినేషన్ కూడా మీకు దగ్గరగా చూపిస్తాను. హడావిడిగా ఇలా ఫ్రంట్ కెమెరా పెట్టడం వలన అంత క్లారిటీ తెలియట్లేదు, మీకు దగ్గరగా చూపిస్తాను. హ్యాండ్స్ కూడా చూసేద్దాం. అక్క షార్ట్ హ్యాండ్సే ప్రిఫరెన్స్ చేస్తారండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ అండి. టైమింగ్ ఎక్కువ తీసుకుంటుంది అనమాట, ఫినిషింగ్ కూడా అంతే మంచిగా ఇస్తుందండి. చూడండి, ఇది వచ్చేసి ఫస్ట్ హ్యాండ్. సెకండ్ హ్యాండ్ కూడా చూసేద్దాం మనం. ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వర్కులు మీరు వేయించుకోవాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. ఖచ్చితంగా వాట్సాప్లో హాయ్ పెట్టారంటే డీటెయిల్స్ మాట్లాడుకొని మీరు మాకు కొరియర్ చేసినా కూడా మేము వర్కులు వేసి మీకు కొరియర్ అయితే చేస్తాము. మరో మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.